ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభామధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధువులారా, ఈరోజు మనం భాగవతంలోని దశమస్కందం కృష్ణావతార తత్వం గురించి అనుసంధానం చేస్తాం. భారతానికి శాంతి పర్వం, రామాయణానికి సుందరకాండ ఎట్లాగో అట్లాగే భాగవతానికి దశమస్కందం ప్రధాన ప్రాణం. భాగవత అనే జపమాలకు ఇది కొలిక పూస. ఇందుకు కారణం లేకపోలేదు. భగవంతుడు శ్రీకృష్ణ అవతార కథ యావత్తు ఇందులో అభివర్ణితం కావటం వల్లనే దీనికి ఈ విశిష్ట స్థానం వచ్చింది. తక్కిన అవతారాలన్నీ ఒక ఎత్తు, కృష్ణుని అవతారం ఒక్కటి ఒక ఎత్తు. ఎందుచేతనంటే భగవంతుడి ఈ అవతారంలో విలక్షణంగా సమగ్ర రూపంతో భాసిస్తాడు. కృష్ణుడు అనగానే నల్లనివాడు, శిరమున నెమలి పింఛము కలవాడు, చేత మురళి ధరించినవాడు, గోపబాలుడు, గోపీజన సమ గోపీజన మానస చోరుడు, వెన్నదొంగ ఇత్యాది రూపాలు మనకి మన ముందుకు సాక్షాత్కరిస్తాయి. వ్రేపల్లె, బృందావనం, మధురానగరం, ద్వారక, యమున తటం మునగని జ్ఞాపకం వస్తాయి. అంతేకాదు, అతని జగన్మోహనాకారం, శృంగార చేసిన మనస్పతి పదములో మన స్మృతి పదంలోకి మెరుస్తాయి. తక్కిన అవతారాల్లో భగవంతుడు అసాధారణమైన పనులు కొన్ని చేసినప్పటికీ మానవాతీతుడిగా కనిపించడు. సాధారణంగా మానవుల వల్లే అతను అతను కొన్ని సుఖాలు దుఃఖాలు అనుభవిస్తాడు. రామావతారం మొదలుకొనివి ఇందుకు తార్కాణం. కానీ కృష్ణావతారం అట్లా కాదు. ఇతను పూర్ణ పురుషుడు. భగవంతుడు తన సమస్త గుణాలతో విభూతులతో పరిపూర్ణుడై ఇందులో భాసిస్తుడు ఇందుకు. అంతేకాదు, నేనే భగవంతుని, ఈ జగత్పస్థితుల కారణభూతుడు నేనే, ఇదంతా నా మాయ కల్ మాయాకల్పితం, మహాయోగులు కూడా నన్ను తెలియలేరు, నిష్కాములై నన్ను భజించండి, సమస్త భారము నా మీద వెయ్యండి, మీకు ఏ చింత ఉండదు, మీకు ముక్తి ప్రసాదిస్తాను అని కృష్ణ పరమాత్మ ఘంటాపదంగా చెప్తాడు. నేనే భగవంతుణ్ణి తెగేసి చెప్పిన అవతారం మరేది లేదు. పైగా నన్ను కాదని విర్రవీగిన వాడికి పుట్టగతులుండవు, వాడిని నేను ఏమైనా చేస్తాను, జాగ్రత్త సుమా అని లోకాన్ని హెచ్చరించిన వాడు కూడా కృష్ణుడే. అట్లా హెచ్చరించి ఊరుకోలేదు, ఆచరణలో పెట్టి చూశాడు కూడా, చూపాడు కూడా. కంస శిశుపాలాది వధ, కౌరవ పాండవ యుద్ధంలో అతను నిర్వహించిన పాత్ర ఇందుకు ఉదాహరణ. తన తత్వాన్ని గీతోపదేశం ద్వారా అతను లోకానికి చాటాడు. విశ్వరూపాన్ని చూపే చూపి దుష్టులకు, అజ్ఞానులకు భయప్రస్థానత్వంలో ఒకటి.
భయభ్రాంతులు కలిగించాడు. భక్తులకు యోగులకు జ్ఞానం ప్రసాదించాడు. ప్రస్థానత్రయంలో ఒకటి సకలోపనిషత్సారమైన గీత నాటికి మేటికి లోకపూజ్యమై సకల మానవుల శిరోధార్యంగా ఉన్నది. కృష్ణావతార తత్వాన్ని విజ్ఞులు, మేధావంతులు, భక్తులు, పరమయోగులు పలు విధాలుగా వ్యాఖ్యానించారు. సామాన్య దృష్టితో కాక ఒకానొక విశేష దృష్టితో చూస్తే తప్ప ఈ అవతార తత్వం బోధపడదు. అంతంత మాత్రంగా ఆలోచిస్తే ఇది అందదు. కానీ వాస్తవ దృష్టితో పరిశీలిస్తే కూడా కొన్ని నిశ్చితమైన అభిప్రాయాలు మనకు కలుగుతాయి. రాజకీయాల్లో ఇంతటి ఎత్తుగడలు వేసేవాడు, ఇంతటి తంత్రజ్ఞుడిగా ప్రజ్ఞాశాలి మరొకరు మనకు కనిపించరు. మాట పలుకుల్లోనేమి, పన్ పన్నగడుపులోనేమి, కార్యసాధనలోనేమి ఇతర మహామేధావి. తన మేధావి, చతురుడు, యుక్తిపరుడు, నేర్పరి. అంతేకాదు కృష్ణుడు మాయా మహామాయావిగా కనిపిస్తాడు. ఇంతటి మాయకాడు మరొకడు లేడు. కృష్ణమాయ అన్నమాట జగత్ప్రసిద్ధం కదా. ఎందుచేతనంటే ముందు మాయ పుట్టి తర్వాత అతను పుట్టాడు. నిజానికి ఇదంతా కూడా ఒక మాయ, భగవత్కల్పితమైన మాయ, భగవంతుని రూపం. ఈ మాయను కృష్ణుడు తన అవతారంలో అడుగడుగునా ప్రదర్శించాడు. పురుషుల మాట అటుంచి వేలాది గోపికలే కాక మీరాబాయి లాంటి భక్తానులు అనేక మంది కృష్ణుని పతిగా, చెలికాడిగా, దైవంగా కొలిచి ముక్తి పొందారు. పుంసాం మోహన రూపాయ, పురుషుల సైతం మోహింపజేసే జగన్మోహనాకారం అతనిది. ఆ పుణ్యశ్లోకం అవతారం లీలలు దేవతలు, మునులు, యోగులు, భక్తులు, కవులు అనేక రీతులుగా గానం చేశారు, తరించారు, గానం చేశారు. కృష్ణుడు వచ్చి శృంగారలోని పలువురు భార్యలతో కూడా పదహారు వేల మంది గోపికలతో తిరిగి నా జారుడని భావించడం మౌఢ్యం. ఈ అవతారం తత్వం తెలిసిన వాళ్ళు ఇట్లా అన్నారు. అతను ఏ ఎంతటి భోగిగా కనిపించాడో నిజానికి అంతటి యోగి. ఇది తెలుసుకోవటానికి చాలా తెలివి కావాలి. అటువంటి కృష్ణ భగవానుడు ద్వాపరం కలియుగంలో సంధిలో అతడు యదువంశమున అవతరించాడు. భగవంతుని కథ అతని లీలలు వర్ణించడమే భాగవత రచన ప్రధాన లక్ష్యం కనుక వ్యాసుడి కృష్ణావతార కథను భాగవతం దశమస్కంధంలో నిక్షిప్తం చేశాడు. కనుక ఈ కథ చదివినప్పుడే భాగవత పఠనానికి ఫలసిద్ధి. ఒకప్పుడు భూమి మీద దైత్యులు పెచ్చమీరి విచ్చలవిడిగా విహరించడం మొదలుపెట్టారు. వారి దుండగాలు, దుర్మార్గాలు భూదేవి సహించలేకపోయింది. గోవు రూపం ధరించి బ్రహ్మ వద్దకు వెళ్ళింది. తన కష్టాలు చెప్పుకుని విలపించింది. అప్పుడు చతుర్ముఖుడు శంకరుని ఇంద్రాది దేవతలను వెంటబెట్టుకుని వైకుంఠానికి వెళ్ళాడు. విష్ణుమూర్తిని అనేక విధాలుగా స్తుతించాడు. అంతటా భగవంతుడి బ్రహ్మతో తాను యాదవ కులంలో భూమి మీద అవతరించి దుష్టులను సంహరిస్తానని, భూభారాన్ని పోగొడతానని చెప్పాడు. దేవతలను వారి వారి అంశాలతో పుడమిపై జన్మించమని సలహా ఇచ్చాడు. దేవతా స్త్రీలు కూడా అట్లాగే భూలోకంలో పుట్టవలసిందిగా చెప్తాడు. అందుకు బ్రహ్మాదులు సంతోషించి భూదేవిని ఓదార్చి ఎవరి త్రోవను వారు వెళ్ళిపోయారు. ఆ విధంగా విష్ణుమూర్తి తక్కిన దేవతలు వేరు వేరు పేర్లతో భూలోకాన్ని జన్మించారు. దీన్ని బట్టి ఈ కృష్ణావతార కథలో వచ్చే యాదవ ప్రముఖులు తదితరులు సామాన్య మానవులు కారని, ఒకానొక కారణార్థమై భూద్వీపై పుట్టిన మహానుభావులని మనం ఎంచుకోవాల్సి ఉన్నది. ఆ దృష్టి నుంచి పరిశీలించినప్పుడు ఈ కథలోని ఘట్టాలన్నీ మనకి విశ్వాస విశ్వసనీయమైనగాను అత్యంత రమణీయంగాను దర్శనమిస్తాయి. గంగా జలాన్ని చూసినవాడు, ఆ జలంలో స్నానం చేసినవాడు, దాన్ని పానం చేసినవాడు, ఈ ముగ్గురు కూడా సకల పాపాలనే ముక్తులు అవుతారు, పవిత్రులై పుణ్యలోకాలు పోతారు. అదేవిధంగా వసుదేవుని కుమారుడైన వాసుదేవుని కథ చెప్పమని అడిగిన వాడు, దాన్ని చెప్పినవాడు, ఆ కథ విన్నవాడు, వీరు ముగ్గురు కూడా పరమపావనులై ఉత్తమమైన లోకానికి పొందుతున్నారు. మంగళం భగవాన్ విష్ణు మంగళం సుందరే గరుడధ్వజ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణనిధే నిధేర్దినం శ్రీ వెంకట నివాస శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసుందరే మంగళానాం యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.